నేను మనిషి జీవితం పేపర్తో పోలుస్తా.
అవునా? ఎలా?
ఇది లైక్ హ్యూమన్ లైఫ్ అన్నమాట.
ఓకే.
మనం ఏమనుకుంటాం, మన లైఫ్ చాలా ప్రశాంతంగా ప్లెయిన్గా ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అనుకుంటాం మనం.
హ్మ్.
కానీ ఒక్క ప్రాబ్లం వచ్చినా నిలబడలేం
అవును.
నిలబడలేం పడిపోతాం.
కుంగిపోతాం. హ్మ్.
కానీ నేనేమని చెప్తా అంటే, స్నేహితులు చేసిన మోసాలని అనుభవించు,
హ్మ్.
ఇంట్లో జరిగిన అవమానాలని అనుభవించు, ఫినాన్షియల్ సిచ్యువేషన్ని అనుభవించు, ప్రే ప్రేమలో మోసపో, నలిగిపో, జీవితం నిన్ను నలిగి నలిపేస్తుంది, నలిగిపో.
హ్మ్.
టైం పడుతుంది నువ్వు హీల్ అవ్వడానికి, హీల్ అవుతావు. కానీ దీని తర్వాత నువ్వు ఇచ్చే స్టాండప్ ఉంటుంది చూసావా,
వా!
ఎంత స్ట్రా ఎలా ఎంత స్ట్రాంగ్ ఉన్నా నువ్వు అంతే స్ట్రాంగ్ ఉంటావు. సో జీవితం
క్రేజీ అసలు. ఒక్క ఒక్క వర్డ్‌లో చెప్పేసావు నిజంగా ప్రతాప్.
జీవితం నేను ఎంత నలిపేస్తుందో అంత నలిగిపో నలిగిపో, అదే మంచిది.